జాతీయ బాలికా దినోత్సవం, నేషనల్ గర్ల్ చైల్డ్ డే, ప్రతి సంవత్సరం జనవరి ఇరవై నాలుగున భారతదేశంలో జరుపుకుంటారు. రెండు వేల ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం ఈ దినోత్సవాన్ని ప్రారంభించింది. రెండు వేల ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం ఈ దినోత్సవాన్ని ప్రారంభించింది. ఈరోజు ప్రధానంగా బాలికల హక్కులు, వారి రక్షణ, అభివృద్ధి, సమాన అవకాశాలపై అవగాహన పెంచడానికి మరియు లింగ వివక్షను నిర్మూలించడానికి ప్రత్యేకంగా గుర్తించబడింది. ఉద్దేశాలు: బాలికల ప్రాధాన్యతను గుర్తించడం, బాలికల హక్కులు, సమాన హక్కులు మరియు విద్యకు ప్రాధాన్యత ఇవ్వడం, లింగ వివక్ష నిర్మూలన, బాలికలపై ఉన్న సామాజిక అవరోధాలను తొలగించడం, అవగాహన కల్పించడం, బాల్య వివాహాల బాల్య వివాహాలు, విద్యాభావం వంటి సమస్యలపై చర్చ చర్చలు జరపడం. మహిళా సాధికారత, బాలికలకు బలమైన భవిష్యత్తును సృష్టించడం. ప్రధాన అంశాలు: బాలికల విద్యను ప్రోత్సహించడం, బాల్య వివాహాల నిరోధం, బేటీ బచావో బేటీ పడావో వంటి ప్రభుత్వ పథకాల ప్రాచుర్యం, బాలికల ఆరోగ్యం, పోషణపై దృష్టి పెట్టడం. ఈరోజు వివిధ కార్యక్రమాలు, శిబిరాలు, సదస్సులు మరియు అవగాహన ర్యాలీలు నిర్వహించడం ద్వారా బాలికల సాధికారతపై దృష్టి సారించడం జరుగుతుంది. అందుకే బాలికల దినోత్సవం జరుపుకుంటారు.